హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు,ఫ్యామిలీ పెన్షనర్లకు గుడ్ న్యూస్. కేంద్రం కీలక ఆదేశాలు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు పెన్షన్కు సంబంధించిన కీలక ప్రకటన వెలువడింది. పెన్షనర్ల ఖాతాలకు సకాలంలో పెన్షన్ ఫ్యామిలీ పెన్షన్లకు బదిలీ అయ్యేలా బ్యాంకులు నిర్ధారించాలని ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆదేశించింది. అన్ని బ్యాంకులు ప్రతి నెల చివరి తేదీల్లో లబ్ధిదారుల ఖాతాల్లో పెన్షన్ జమ చేయాలని సూచించారు. గత నెలలో ఆర్థిక మంత్రిత్వ శాఖ జారీ చేసిన ఆఫీస్ మెమోరాండం ప్రకారం పెన్షనర్లకు అవసరమైన ఒత్తిడిని కలిగించే పెన్షన్ జాప్యం గురించి ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. పెన్షన్కు సంబంధించి ప్రభుత్వ మార్గదర్శకాలు. కొత్త మార్గదర్శకాల ప్రకారం బ్యాంకులు ప్రతి నెల చివరి తేదీలో పెన్షన్ ఫ్యామిలీ పెన్షనర్ల ఖాతాలో పెన్షన్ జమ చేయేలా చూసుకోవాలి. మెమోరాండం ప్రకారం కేంద్ర ప్రభుత్వ సివిల్ పెన్షనర్లకు అధీకృత బ్యాంకుల ద్వారా పెన్షన్ చెల్లింపు పథకం ప్రకారం అధీకృత బ్యాంకుల యొక్క అధీకృత పెన్షన్ ప్రాసెసింగ్ సెంటర్లు సిపిపిసిఎస్ నెలవారీ పెన్షన్ బై ఫ్యామిలీ పెన్షనర్లకు నెల చివరి ప పనిదినం నాటి పెన్షనర్ కుటుంబ పింఛన్దారులకు ఖాతాలో జమ చేయాలి. మార్చి నెల పింఛన్ను ఏప్రిల్ మొదటి పని రోజున జమ చేయాలి అని మెమోరాండం పేర్కొంది. పింఛన్ ఆలస్యమై పింఛన్దారుల ఆందోళన. ప్రతి నెల వచ్చే పింఛన్లో జాప్యం కారణంగా అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇలా పింఛన్ జాప్యం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు, ఒత్తిడి వంటి నివేదికలు కూడా తెరపైకి వస్తున్నాయి. ఈ ఫిర్యాదులను సీరియస్గా తీసుకున్న మంత్రిత్వ శాఖ పింఛన్ విడుదలలో జాప్యాన్ని సహించేది లేదని ఉద్ఘాటించింది. జారీ చేసిన మార్గదర్శకాలలో పేర్కొన్న సమయ పేర్కొన్న సమయపాలనను ఖచ్చితంగా పాటించాలని బ్యాంకులను ఆదేశించింది. సిపిపిసిలు నివేదికలు సమర్పించాలి. ప్రతి నెల సకాలంలో పింఛన్ జమ అయ్యేలా చూసుకోవడానికి ప్రతి నెల చివరి పనిదినం ఉదయం వరకు పెన్షన్ జమ అయిందని నిర్ధారిస్తూ బ్యాంక్ సెంట్రలైజ్డ్ పెన్షన్ ప్రాసెసింగ్ సెంటర్లకు సిపిపిసిఎస్ ఎలక్ట్రానిక్ రిపోర్టును తప్పనిసరిగా సమర్పించాలి. సకాలంలో డబ్బులు విడుదల అవుతున్నాయా లేదా అనేది పర్యవేక్షించడానికి ఈ నివేదిక సహాయపడుతుంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.